హాయ్ అందరికీ, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? సో మంచి స్టాక్ వచ్చింది, కొత్త స్టాక్ మళ్ళీ వచ్చింది. ఎందుకంటే మనకి ఫెస్టివల్ సీజన్ ఆల్మోస్ట్ స్టార్ట్ అయిపోయినట్టే. ఇంకా బప్ప వచ్చిందంటే పూజలతోని మనం స్టార్ట్ చేస్తాము. తర్వాత బతుకమ్మ, దసరా. తెలంగాణలో అయితే బతుకమ్మ చాలా మంచి ఫెస్టివల్, చాలా బిగ్గెస్ట్ ఫెస్టివల్ అని చెప్పొచ్చు. తెలంగాణ ఆడపడుచులందరికీ బతుకమ్మ ఫెస్టివల్ అంటే ఒక రేంజ్ అంతే. సో ఒక మినిమం ఉంటుంది. సో మా అందరి కోసం అయితే మరి collections అయితే తీసుకొచ్చిన three piece sets, tops, saris ఇప్పటి నుంచే మనం స్టార్ట్ చేద్దాం అనమాట. సో నేనైతే మీ ముందు ఒకటి ఏదైనా ఒక మంచి టాప్ ఓపెన్ చేసి చూపించాలని అనుకుంటున్నా. సో మంచి కలర్ ఒకటి ఓపెన్ చేద్దాము, ఇదొకటి ఇదొకటి ఓపెన్ చేద్దాము. సో మంచి మోర్ collections కోసం మంచి ట్రెండీ collections అయితే ఫాలో అవ్వడం మర్చిపోవద్దు. ఎందుకంటే నేను దాంట్లో డైలీ అప్డేట్స్ పెడతా ఉంటాను. అండ్ ప్రైస్ డీటెయిల్స్, మనకి కలెక్షన్ అనేది మొత్తం కూడా మనకి అక్కడే క్లారిటీ ఉంటుంది. సో ఇంకా కూడా ఎవరైనా ఫాలో అవ్వకపోతే వెంటనే ఫాలో అవ్వండి. చాలా అంటే చాలా బాగుంది టాప్ అయితే, నాకైతే మస్తు నచ్చింది. నావీ బ్లూ కలర్లో, హాహా వావ్, బ్యూటిఫుల్ కలెక్షన్ అని చెప్పొచ్చు. సో చూడండి, ఇది మొత్తం అంబ్రెల్లా కట్లో, అంబ్రెల్లా కట్ విత్ ఫ్రిల్ వచ్చింది కింద, విత్ ఫ్రిల్తో. చాలా అంటే చాలా బాగుంది కలెక్షన్. చూడండి, వెరీ సాఫ్ట్ క్లాత్, సూపర్ ఉంది. అండ్ మనకి నెక్ దగ్గర కూడా మంచి ప్యాటర్న్ ఇచ్చేసి మధ్య మధ్యలో నెక్ పార్ట్లో ఇక్కడ మనకి ఇక్కడ చూ చూస్తున్నారా, ఇక్కడ బిట్స్ కూడా కనిపిస్తున్నాయి. చాలా బాగుంది టాప్, సూపర్ ఉంది ఫ్రాక్ టైప్లో. అండ్ మనకి సైడ్కి స్టైలిస్ట్ టజల్స్ లాగా కూడా ఇచ్చినారు, చాలా బాగుంది. టూ సైడ్స్ వచ్చినాయి అనమాట. సో ఇది ఒక ప్యాటర్న్. అండ్ మనం ఇంకొకటి కూడా ఓపెన్ చేద్దాము. సో చాలా బాగున్నాయి కదా. సో ఫెస్టివల్ సీజన్ అంటే మరి కలర్ఫుల్తోనే స్టార్ట్ చేయాలి కాబట్టి అది. అండ్ చాలామంది త్రీ పీసెస్ సెట్స్ టాప్స్ కోసం వెయిటింగ్ అనమాట మన కలెక్షన్లో. సో అందుకని చెప్పేసి స్పెషల్గా ఆర్డర్ చేయడం జరిగింది. సో ఇదొక పీస్ కూడా మనం ఓపెన్ చేసి చూద్దాము. చాలా అంటే చాలా బాగుంది కలెక్షన్. ప్యాకింగ్ కూడా జబర్దస్త్ చేసి పంపించారు అనుకోరి, బందోబస్తు ఉంది మంచిగా. అంటే మనం ఎట్లా పడితే అట్లా లాగేసినాం అనుకో, టాప్ ఎక్కడ పాడైపోతుందో, క్లాత్ ఎక్కడ మనకు అదైపోతుందో అని చెప్పేసి. మనకి ఇక్కడ చూడండి ఎంత బాగుంది కలర్, వర్క్ డిజైనింగ్ కూడా అద్దరిపోయింది, అసలు మామూలుగా లేదు. ఓవరాల్ టాప్ ఇది కూడా మంచి అంబ్రెల్లా టైప్లోనే ఉంది, టైప్లోనే కాదు అంబ్రెల్లాదే, మంచి ఫ్లోరల్ ప్రింట్తోని వైట్ అండ్ బ్లూ కాంబినేషన్లో నెక్ ప్యాటర్న్ చూడండి, వావ్ అసలు మామూలుగా లేదు. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్గా ఉంది టాప్, చాలా అంటే చాలా బాగుంది. అండ్ నెక్ ప్యాటర్న్ కూడా చూడండి ఎంత బాగుందో అసలు, మంచి డిజైన్తోని మంచి సీక్వెన్సీ వర్క్తోని చాలా అంటే చాలా బాగుంది. దీంట్లో కూడా సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ త్రీ పీస్ సెట్స్ అనమాట ఇవి. సో చాలా బాగున్నాయి ఇవి కూడా. అండ్ ఏదైనా ఒక ఒక శారీ ఓపెన్ చేద్దాం ఇప్పుడు మనం.
సో అన్నీ ఓవరాల్గా మనకి ఇవే అయిపోతున్నాయి కాబట్టి ఒకసారి ఒక శారీ ఓపెన్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నా. మంచి శారీ ఒకటి ఓపెన్ చేద్దాము, బాగుంటుంది అప్పుడు మనకు కూడా కంఫర్ట్గా అనిపిస్తుంది. లైక్ ఒక శారీ అండ్ డిజైన్స్. వావ్, మంచి శారీ, చాలా అంటే చాలా క్లాసిక్ లుక్ ఉన్న శారీ అని చెప్పొచ్చు. సో కొంచెం ఓపెన్ చేసి అయితే చూద్దాం ఎట్లుంటుంది శారీ అనేది. చాలా బాగుంది కదా కదా సూపర్గా ఉంది శారీ, చాలా అంటే చాలా బాగుంది. కంప్లీట్గా మంచి ఫ్లోరల్ ప్రింట్ అనమాట ఇది. సో మంచి జరీ విత్ బార్డర్తోని అండ్ కొంగి కూడా ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, మంచి టసల్స్ కూడా వచ్చినాయి. అండ్ బ్లౌజ్ పార్ట్ కూడా అదిరిపోయింది అసలు. ఒకసారి అది కూడా నేను మీకు చూపిస్తా. ఇది వచ్చేసి కొంగు అనమాట, కలర్ఫుల్గా వచ్చేసింది. చాలా అంటే చాలా బాగున్నాయి. సో నేను ఇది క్లియర్గా మీకు కలర్స్ కూడా చాలా బోల్డ్ అన్ని కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కలర్సే, శారీ కలర్సే. సో కలర్స్ అన్నీ మీకు క్లియర్గా పోస్ట్ చేస్తాను. సో చాలా బాగుంది అసలు, సూపర్ అంటే సూపర్ కలెక్షన్ అని చెప్పొచ్చు. సో మరి ఇంకెందుకు లేట్, సో ఇది కూడా మంచి లీవ్స్ శారీ అనమాట. సో ఇంకా ఎవరైనా నా పేజ్ని యూట్యూబ్లో కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా నా కలెక్షన్ పేజ్ని ఎవరైనా ఫాలో అవ్వకపోతే ఇన్స్టాలో అంశు ట్రెండీ కలెక్షన్ పేజ్ని ఫాలో అవ్వండి. అక్కడ ఇక్కడ మీ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలి. మీ సపోర్ట్తోనే నేను ఇంకా ఇంకా ముందుకెళ్తున్నాను. వితౌట్ మీ సపోర్ట్ లేనిది అసలు అంజు అంటే లేదు. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా చెప్పగలుగుతాను. అండ్ హ్యూజ్ రెస్పాన్స్ వస్తుంది నాకు బిజినెస్ స్టార్ట్ చేసినప్పటి నుంచి. నిజంగా అందరికీ thank you thank you thank you so much. ఇలాంటి సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలి. అండ్ మరి లేట్ చేయకుండా అక్కడ కూడా మన కలెక్షన్ పోస్ట్ చేయాలి కాబట్టి మరి ఇక్కడ సైనింగ్ ఆఫ్ చెప్పేసి మళ్ళీ అక్కడ కలుద్దాం, ఓకేనా? బాయ్. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much. Bye.